Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
రాజకీయాల్లో ఎన్నడూ చూడలేనంత వైవిధ్యంగా Pawan Kalyan ప్రచారం చేస్తున్నారు. సామాన్య వ్యక్తిలా పిఠాపురంలో జనసేనాని ఎలక్షన్ క్యాంపెయిన్ నిర్వహిస్తున్నారు. ఒక సెలబ్రిటీ ప్రచారం కోసం ప్రజల్లోకి వస్తే చాలా హడావిడి, మెహర్బానీ ఉంటుంది. కానీ వాటన్నింటికీ విరుద్ధంగా Pawan Kalyan కనిపిస్తున్నారు. తాను చెప్పినట్లు నిజంగా పిఠాపురం వ్యక్తిగా పవన్ తిరుగుతున్నారు. అందరినీ కలుపుకుపోతూ వెళ్తున్నారు. ఈ క్రమంలోనే పిఠాపురంలోని అభిమానుల కోరిక మేరకు ఆటోలో ప్రయాణించారు Pawan Kalyan. కారులో ప్రచారం చేస్తూ వెళ్తున్న పవన్ను ఆటో వాళ్ళు పిలిచారు. అన్నా కాసేపు మా ఆటోలో రా అన్నా అంటూ ఆహ్వానించారు. ఇంకేముంది, ఫ్యాన్స్ అంతా ప్రేమగా పిలిస్తే పవర్ స్టార్ ఇంకా ఆగుతారా? వెంటనే కారు దిగి ఆటో వైపు కాలు కదిపారు. ఆటో ముందు సీట్లో డ్రైవర్ పక్కన కూర్చొని కొంచెం దూరం వెళ్లారు. దీంతో అభిమానులు ఆనందంతో చిందులు వేశారు. నిజంగా Pawan Kalyan పిఠాపురంలో ఒక టార్గెట్ పెట్టుకున్నారు. పిఠాపురంలో భారీ మెజారిటీతో గెలుపు సాధించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వైసీపీకి ఈసారి అధికారాన్ని ఇచ్చే అవకాశమే లేదు, వైసీపీని ఓడించి తీరుతానని చెబుతున్న Pawan Kalyan సామాన్యుల్ని కలుపుకొని వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇందులో భాగంగానే పిఠాపురంలో ఇవాళ ఆటో వాళ్ళ దగ్గరికి వెళ్ళిన Pawan Kalyan వాళ్ళ ఆటోలో ప్రయాణిస్తూ ఒక హడావిడిని సృష్టించారు. పవన్ కళ్యాణ్ని ఆటో ఎక్కగానే అక్కడ అభిమానులు కేరింతలు వేస్తూ ఆయన చుట్టుముట్టారు. Pawan Kalyan నిజంగా ఒక సామాన్య వ్యక్తిలా మారిపోతున్నారు. నిజ ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటుని ఏకం చేయాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. ఈ నేపథ్యంలోనే పిఠాపురంలో వెరైటీ ప్రచారం చేశారు Pawan Kalyan. అన్ని చోట్ల సామాన్య జనంతో కలిసి వెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నారు. Pawan Kalyan ఒక కారులోంచి దిగి, తను ఒక లగ్జరీ కారులో వస్తారు ఎక్కడికి వచ్చినా ప్రచారంలో, లగ్జరీ కారు దిగి వెంటనే ఆటోలో ఎక్కడంతో ఒక్కసారిగా అభిమానుల్లో ఊహించనంత ఆనందం కనిపించింది. ఈ విజువల్స్ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న Pawan Kalyan ఫ్యాన్స్కి స్టేటస్గా మారిపోయాయంటే ఆశ్చర్యం వ్యక్తం చేయాల్సిన అవసరం లేదు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.